హాయ్ ఫ్రెండ్స్, ఆలోచన ఎనిమిదవ భాగం. ఆలోచన శక్తి అభివృద్ధికి మార్గాలు. ఆలోచన బలమైన జీవం ఉన్న శక్తి. ప్రపంచంలో అన్నిటికన్నా శక్తివంతమై కనపడని, తప్పించుకోలేని శక్తి. ఆలోచనలు ప్రాణం ఉన్న జీవాలు. ఆలోచన శక్తికి అవధులు లేవు. ఎంత ఏకాగ్రతతో ఆలోచనపై దృష్టి ఉంటుందో అంత శక్తివంతమైన ఆలోచన తయారవుతుంది. సామాన్య వ్యక్తులు చెల్లాచెదురైన స్పష్టత లేని ఆలోచనలను కలిగి ఉంటారు. మనసుకు సరియైన గమ్యం లేకపోవడం వలన వారి మానసిక శక్తి అనేక దిశలలో వ్యాపించి బలహీనపడి వృధా అవుతుంది. ఏకాగ్రతతో ఉన్న మనస్సు విచ్చలవిడిగా అడ్డు అదుపు లేకుండా వచ్చే ఆలోచనలను నిలువరించి లక్ష్యంపై ఆలోచన యొక్క శక్తిని పూర్తిగా కేంద్రీకరించగలుగుతుంది. నిశ్చలమైన మనసు ఏకాగ్రతకు అనుకూలం. అనవసర ఉపయోగపడని ఆలోచనలను దరిచేరనీయరాదు. అలాగే మనసు ఎల్లప్పుడూ ఉత్సాహంగా ఉల్లాసంగా ఉండేలా చేయాలి. అతిగా చేసే పని ఏదైనా సరే, అతిగా తినడం, అతిగా నిద్రపోవడం, అతిగా మాట్లాడటం, ఇవన్నీ ఏకాగ్రతను భంగపరుస్తాయి. ఏకాగ్రతను పెంపొందించుకున్నట్లయితే ఆలోచన శక్తి పెరుగుతుంది. ఏదైనా ఒక భౌతిక వస్తువు మీద మన దృష్టిని ఉంచాలి. ఒక పువ్వు మీద కానీ, బుద్ధుడి విగ్రహం లేక మహాత్ముల చిత్రాల మీద కానీ, లేక ఇష్టదేవతా చిత్రాల మీద కానీ మనం ఎంచుకున్న దానిని తదేకంగా ఎలాంటి ఆటంకాలు రానియకుండా ఏర్పాటు చేసుకుని చూస్తూ ఉండాలి. దానిని అన్ని వైపులా తదేకంగా గమనిస్తూ ప్రతి చిన్న భాగాన్ని పరిశీలించాలి. ఇలా అనేక సార్లు మరే ఇతర ఆలోచనలు చేయకుండా గమనిస్తూ ఉండాలి. కొంతసేపటి తర్వాత మనస్సు నిశ్శబ్దమవుతుంది. అప్పుడు మన మనస్సును పూర్తిగా మనం ఎంచుకున్న చిత్రం లేక వస్తువులోని ఏదైనా ఒక చిన్న భాగం మీద కేంద్రీకరించాలి. అలా మనం ఎంత ఎక్కువ దృష్టి కేంద్రీకరించగలిగితే అంత ఎక్కువగా ఏకాగ్రత అభివృద్ధి చెందుతుంది. ఆ తర్వాత ఆ చిత్రాన్ని మన మనస్సులో విజువలైజ్ చేస్తూ ఉండాలి. ఆ ఊహా చిత్రాన్ని వీలైనంత ఎక్కువ సమయం మన మనస్సులో నిలుపుకోవాలి. దీనిని సాధించాలంటే కొంత సాధన తప్పనిసరి. ఏకాగ్రత శక్తిని పెంచుకోవాలంటే అనవసర అలవాటుగా వస్తున్న ఉపయోగపడని పనులను, కోరికలను పూర్తిగా తగ్గించుకోవాలి. సరైన ఆలోచనలు, సరైన ఆహారపు అలవాట్లు, రోజులో కాసేపు మౌనంగా ఉండటం మరియు గొప్ప అలవాట్లు ఏకాగ్రతకు తోడ్పడతాయి. ఒక క్రమ పద్ధతిలో శిక్షణతో, లక్ష్యంతో ఉండే ఆలోచనలు ఎక్కువ శక్తివంతంగా ఉండే అధిక ప్రభావాన్ని చూపిస్తాయి. ఆర్గనైజ్డ్ థింకింగ్ ద్వారా అన్ని విషయాలను లేక సమాచారాన్ని స్పష్టంగా, లోతుగా విశ్లేషిస్తూ అవగాహన చేసుకుంటూ ఒక నిర్దిష్టమైన క్రమ పద్ధతిలో వరుస క్రమంలో రూపొందించవచ్చు.
ఒక విషయం లేదా వస్తువును తీసుకోవాలి. దానిపై మన దృష్టిని నిలపాలి. దానికి సంబంధించిన అన్ని విషయాలను, సమాచారాలను సేకరించాలి. దానికి సంబంధించిన ప్రతి చిన్న విషయాన్ని లోతుగా పరిశీలించాలి. ఇలా అన్ని కోణాలలో ఆ విషయాన్ని లేక వస్తువును సమగ్రంగా అధ్యయనం చేయాలి. మరోసారి ఇంకోసారి దాని గురించిన నిజానిజాలను పరిశీలించాలి. క్రమమైన లోతైన విశ్లేషణ చేస్తూ దానిపై పూర్తి అవగాహన, స్వస్థ స్పష్టత కలిగి ఉండాలి. మనం ఎంచుకున్న దానిపై ఆలోచన, అధ్యయనం చేస్తున్నప్పుడు మరే ఇతర విషయాల గురించి మనసులోకి రానియకూడదు. ఆర్గనైజ్డ్ థింకింగ్ గురించి ఇంకా బాగా అర్థం అవ్వాలంటే క్రింది ఉదాహరణ పరిశీలించాలి. మహాత్మా గాంధీ గురించి తెలుసుకోవాలనుకుంటే అతడి జీవితాన్ని అధ్యయనం చేయడం తప్పనిసరి. పుట్టిన స్థలం, తల్లిదండ్రులు, చదువు, అలవాట్లు, పెళ్లి, భార్యాబిడ్డలు, అవమానాలు, విజయాలు, జీవితంలో ముఖ్య సంఘటనలు, పోరాటాలు, రచన, వ్యక్తిత్వం, ఇలా ఒక్కోటి క్రమపద్ధతిని ఆలోచించి లోతైన విశ్లేషణ జరిపి పూర్తి సమాచారాన్ని సేకరించాలి. అలా పూర్తిగా అవగాహన చేసుకున్నాక ఆ సమాచారాన్ని మనసులో గాఢంగా హత్తుకునేలా ముద్రించుకోవాలి. ఇలా ప్రతి విషయాన్ని ఆర్గనైజ్డ్ థింకింగ్ని ఉపయోగిస్తూ సాధన చేస్తే ఆలోచన శక్తి ఎంతో అభివృద్ధి చెందుతుంది. Thank you, thank you, thank you.